Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా ప్రజలను సీఎం చంద్రబాబు మోసం చేశారని మాజీ సీఎం జగన్ చెప్పడం విడ్డూరంగా ఉందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఎద్దేవా చేశారు. వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడే అర్హత జగన్కు లేదని, గుండ్లకమ్మ ప్రాజెక్టు గేటు కొట్టుకుపోతే కనీసం గేటు పెట్టలేని జగన్ చంద్రబాబు గురించి మాట్లాడటం సిగ్గుచేటన్నారు. ప్రజలు బుద్ధి చెప్పినా జగన్ తన తీరు మార్చుకోలేదన్నారు. ఇకనైనా తప్పుడు ప్రచారం మానుకోవాలని హితవు పలికారు.
వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడే అర్హత మాజీ ముఖ్యమంత్రికి లేదు. పులివెందుల ఎమ్మెల్యేగా ఉండి పిచ్చిపట్టి ప్రవర్తిస్తా ఉన్నావు. వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేసి నీళ్లు ఇచ్చేది మేమే, మేము అన్నిటికీ సిద్ధపడున్నాం. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేస్తానని చెప్పి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తి నువ్వు కాదా జగను? ఈ రోజున నీ ఫేక్ ప్రచారాలతో, ఫేక్ తోటి ప్రకాశం జిల్లా ప్రజలు మోసపోతారనుకున్నావు. ప్రకాశం జిల్లా ప్రజలు నీ ఫేక్ ప్రచారాలను తిప్పికొట్టారు. టన్నెల్ డయామీటర్ ని 2.5 మీటర్లు తగ్గించావు. అంతేకాకుండా రెండు టన్నెల మధ్య ఆనికట్స్ ని రెండు ఆనికట్లు పూర్తి చేయలేకపోయావు. R&R package settle చేయలేకపోయావు. ఈ రోజు నీ మాటల్లో కూడా R&R package settle కాలేదని పరోక్షంగా ఒప్పుకున్నావు. ఈ పాపం నీది కాదా? పశ్చిమ ప్రాంత ప్రజలు పోయినసారి ప్రకాశం జిల్లాలో నీ మీద ఆశలు చూసుకుని నిన్ను ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చేస్తే ఆ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసింది నువ్వు కాదా? ఇన్ని తప్పుడు విధానాలతో చేసి నువ్వు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ప్రజలు బుద్ధి చెప్పి 3 నెలలు కూడా పూర్తి కాల, ఏదేదో మాట్లాడుతా ఉన్నావు, పిచ్చి ప్రలాపన మాట్లాడుతున్నావు. ఈ ప్రాజెక్టును పూర్తి చేసేది మేమే, పూర్తి చేసి మేము ఇస్తాము. నువ్వు పశ్చిమ ప్రాంతంలో నీకు ఓట్లేసిన ప్రజలు నువ్వు నీ శాసనసభ్యులు మోసం చేశారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో 12 లక్షల రూపాయలు ప్యాకేజీ సెటిల్ చేస్తే 15 లక్షలు కావాలని చెప్పేసి డిమాండ్ చేసిన మీరు తర్వాత వచ్చిన తర్వాత ఒక